హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బయట వానలు పడుతున్నాయి కదా, వేడి వేడిగా తినాలనిపిస్తూ ఉంటుంది. కానీ నాకేంటో ఈ బిస్కెట్స్ పైన క్రేవింగ్ వచ్చింది. క్రేవింగ్స్ వచ్చిన ప్రతిసారి బయట కొనుక్కొని తినడం ఎంతసేపు, కానీ నాకు ఇవాళ ఎందుకో ఇంట్లోనే ప్రిపేర్ చేయాలనిపించింది. అందుకే ఇంట్లోనే అవెన్ లేకుండా బిస్కెట్స్ రెడీ చేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ కంటే ముందు ఇక్కడ ఒకటి చెప్పాలి. ఒక బౌల్ ఆర్ ఒక గిన్నె, ఒక కప్ ఏదైనా ఒకటి తీసుకోండి. దాంతోనే అన్ని మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా తీసుకోండి. నేను ఒక బౌల్ తీసుకున్నాను. దాంతో షుగర్ తీసుకొని అందులో ఒక ఐదు నుంచి ఆరు ఇలాచీలు వేసి మంచిగా ఫైన్ పౌడర్ చేసి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. సేమ్ అదే గిన్నెతో నేను నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యిని రూమ్ టెంపరేచర్ ఉన్న నెయ్యి వేయండి. ఫ్రిడ్జ్లోంచి తీసింది వేడి నెయ్యి అందులో వేయకండి. నేను కొంచెం గోరువెచ్చటిది వేశాను. పిండి టెక్స్చర్ ఇంకొంచెం బాగా వచ్చేది ఉండే. నెక్స్ట్ ఈ షుగర్ పౌడర్ నెయ్యి అంతా కలిసిపోయేలాగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మంచిగా కలుపుకోండి. విస్కర్ ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా సపరేట్ అవ్వద్దు నెయ్యి ఇందులోంచి. చూడండి, ఇలా కలుపుకోండి. ఇంకా ఒప్పుకుంటే ఇంకా సేపు కలుపుకున్నా తప్పులేదు. నెక్స్ట్ సేమ్ అదే గిన్నెతో వన్ అండ్ హాఫ్ బౌల్ గోధుమ పిండి, హాఫ్ బౌల్ కంటే తక్కువ శనగపిండి వేశాను. అందులోనే ఒక చిటికెడు వంట సోడా, ఒక టీ స్పూన్ బొంబాయి రవ్వ, ఇవన్నీ వేసి ఇందులో చూపించినట్టుగా పిండిని మంచిగా కలుపుకోండి. మరీ సాఫ్ట్గా ఉండొద్దు, బిస్కెట్స్ సరిగ్గా రావు. అంతా కలుపుకొని బిస్కెట్స్ షేప్ మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. బిస్కెట్స్ అలా ప్రిపేర్ చేసిన తర్వాత ఒక పెద్ద వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లో ఒక స్టీల్ స్టాండ్ పెట్టేసి పైన మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ పైన ప్రీ హీట్ చేసుకోండి. ఈలోపు రెడీ చేసుకున్న బిస్కెట్స్ అన్నీ ఒక అల్యూమినియం ప్లేట్లో తీసుకొని దానికి ప్లేట్కి ముందు నెయ్యి అప్లై చేయండి. నెయ్యి అప్లై చేసి ఈ బిస్కెట్స్ అన్నీ వాటిపై పెట్టేసి మీకు నచ్చినట్టుగా గార్నిష్ చేసుకోండి. నేను బాదంతో గార్ని గార్నిష్ చేశానండి. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ పైన పెట్టేసి బేక్ చేయండి. తర్వాత చూస్తూ బేక్ అవ్వ అవ్వకపోతే మళ్ళీ బేక్ చేసుకోండి. అలా చూస్తూ స్టవ్ మాత్రం ఆపేయద్దండి. ఉల్టా తిప్పి కూడా బేక్ చేశాను నేను. ఈ క్వాంటిటీకి ఫిఫ్టీన్ బిస్కెట్స్ అయ్యాయి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఒక్కొక్కరు ఒక్కో సైజులో చేస్తారు కదా, ఎక్కువ క్వాంటిటీ కూడా వస్తాయి తక్కువ ఇలా చిన్న సైజులో చేసుకుంటే. టేస్ట్ చాలా బాగున్నాయండి. మనం ఏం మాస్టర్ షెఫ్స్ కాదు కదా పర్ఫెక్ట్నెస్ ఎక్స్పెక్ట్ చేయడానికి. ఉన్నంతలో నేనైతే పర్ఫెక్ట్గా చేశానని అనుకుంటున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. పెద్ద ప్రాసెస్ ఏం లేదు, తొందరగానే అయిపోతాయి. అండ్ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి మర్చిపోకుండా. Thank you for watching. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుంటాను. బాయ్ అండి.